చాలా దూరం ప్రయాణించి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చిన టీచర్లకి మరియు మన స్కూల్ని మళ్ళీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి వచ్చిన మన ఫ్రెండ్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే సమితి సెక్రటరీ గారైన గుండా గోపాల్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన సార్ అయినటువంటి శర్మ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే అలివేలు మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఈరోజు అందరికీ నమస్కారం. ఆనందంగా ఉంది. ఈరోజు మన గెట్ టుగెదర్ కరెక్ట్ ఈ సంవత్సరానికి 20 ఇయర్స్ అయింది. 20 ఇయర్స్ అయిన సందర్భంగా మనం అందరం గెట్ టుగెదర్ జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రోగ్రాంకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన చిన్న మాట, చిన్ననాటి కొన్ని గుర్తుల్ని గుర్తు చేసుకుందాము. పుస్తకాల్ని భుజంపై మోసిన రోజులు, లేట్గా వచ్చి గేట్ బయట నిలబడిన రోజులు, షర్టు మరకలను చాక్పీస్తో రుద్దిన రోజులు, క్రికెట్లో తన్నులు తిన్న రోజులు, పట్టిన రోజులు, ఖోఖోలో దెబ్బలు తగిన రోజులు, పక్కవాడి పేపర్ కాపీ కొట్టిన రోజులు, జెండా వందనం రోజు వచ్చే స్వీట్ల కోసం ఆడిన ఆటలు పాటలు, ఇలా అనుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ గుర్తు చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. సార్, రామతిలేట్ సార్ని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే ఉండండి ప్లీజ్.